హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఈవినింగ్ స్నాక్ రెసిపీ, ఏదైనా చాట్ తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ batani chat ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము batani chat ప్రిపేర్ చేసుకోవడానికి బఠానీలని ఫోర్ అవర్స్ నానబెట్టుకొని కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక ఆనియన్ కట్ చేసుకొని టూ చిల్లీస్, కరివేపాకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న బఠానీస్ని మనము స్మాష్ చేసుకోవాలి. ఇట్లా స్మాష్ చేసుకుని మనము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగిన ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఆయిల్ వేడెక్కాక వన్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. ఇప్పుడు తాలింపు గింజలు వేగిపోయినాయండి. దీంట్లోకి మనము కరివేపాకు, చిల్లీస్, కరివేపాకు, ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము స్మాష్ చేసుకున్న బఠానీ చాట్ని వేసుకుందాం. ఇట్లా batani chat వేసుకున్నాక దీంట్లోకి మనము కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుంటే కొంచెం చాట్ లాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనము ఇప్పుడు దీంట్లో మనము కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం కారం యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు దీనిపైన మనము కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలదిప్పుకుంటే మనకి batani chat అనేది రెడీ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మనకి batani chat అయితే బాగా ఉడికిపోయిందండి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే evening snack recipe batani chaat ready అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.